శ్రీ రాజరాజేశ్వర స్వామి వారి అనుబంధ ఆలయమైన శ్రీ వేణుగోపాల స్వామి ఆలయంలో శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి వారి కళ్యాణోత్సవం శ్రీ రాజరాజేశ్వర స్వామి వారి అనుబంధ ఆలయమైన శ్రీ వేణుగోపాల స్వామి ఆలయంలో మంగళవారం ఘనంగా జరిగింది. ఈ నెల 13 శుక్రవారం నుంచి మంగళవారం వరకు లోక కళ్యాణార్థం అధ్యయనోత్సవాలు నిర్వహించారు. మంగళవారం ఉదయం శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామివారి కళ్యాణోత్సవాన్ని ఆలయ అర్చకులు, ప్రధాన అర్చకులు నమిలికొండ ఉమేష్ శర్మ, ప్రధాన అర్చకుడు సురేష్ గణేష్ శర్మ, శివశర్మ, మరిగంటి గిరిలు వైభవంగా నిర్వహించారు. అనంతరం పూర్ణాహుతి సద్యసం నిర్వహించారు. భక్తులకు తీర్థప్రసాద వితరణ చేశారు. రాత్రి 8:30 నుంచి ఏకాంత సేవతో ఉత్సవాలు ముగిశాయి. ఈ కార్యక్రమంలో కన్యాదాతలుగా రాచకొండ భాను, క్రాంతి దంపతులు వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో రాధాబాయ్, పర్యవేక్షకులు రాజుతో పాటు భక్తులు పాల్గొన్నారు.
దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందిన vemulawada రాజరాజేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానం యొక్క అనుబంధ దేవాలయమైనటువంటి వేణుగోపాల స్వామి వారి యొక్క దేవాలయంలో ప్రతి సంవత్సరంలాగే జ్యేష్ఠ బహుళ తృతీయ నుండి త్రిరాత్ర దీక్షతో అధ్యయనోత్సవాలు చేయడం అనేటువంటిది అనూచానంగా సాంప్రదాయం వస్తోంది. ఆ నియమాన్ని అనుసరించి ఈరోజు ఆ త్రిరాత్ర దీక్షతో అధ్యయనోత్సవాలు పూర్తయిన తర్వాత శాంతి కళ్యాణ మహోత్సవం vemulawada రాజరాజేశ్వర స్వామి వారి యొక్క ఆ వేణుగోపాల స్వామి దేవాలయంలో జరిగింది. కాబట్టి భక్తులందరూ కూడా ఈ విశేషమైనటువంటి స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవంలో పాల్గొని స్వామివారి యొక్క తీర్థప్రసాదాలను స్వీకరించి స్వామివారి యొక్క కృపాకటాక్షాలకు పాత్రలు కావాలని చెప్పి ప్రార్థిస్తున్నాము. గోపాలకృష్ణ భగవానికి జై.